18 శక్తిపీఠాల్లో అతి శక్తివంతమైనటువంటి మైసూరు చాముండేశ్వరి ఆలయం. ఈ 18 శక్తిపీఠాల్లో నాలుగో శక్తిపీఠం అయినటువంటి ఈ చాముండేశ్వరి ఆలయం కర్ణాటక రాష్ట్రంలోని మైసూరు జిల్లాలో మైసూరులో ఉంది. ఇది మైసూరు ప్యాలెస్కి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. చాముండేశ్వరి సప్త మాతృకలలో ఒకటి. మేము బెంగళూరు నుంచి డైరెక్ట్గా మైసూరు చూడడానికి వచ్చేసాము. అయితే ముందుగా చాముండేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. మైసూర్ అంతా కూడాను లైట్ సెట్టింగ్స్తో వెలిగిపోతుందండి. దసరా టైంలో మేము వచ్చాం కాబట్టి మైసూర్ అంతా కూడా చాలా హడావిడిగాను లైట్ సెట్టింగ్స్ పెట్టారు.
సిటీ అంతా కూడా ఉంది.
చాలా చాలా బాగుంది. ముందు మైసూర్ చాముండేశ్వరి టెంపుల్ చూసి ఈవినింగు కరెక్ట్గా ఈ టైంకి మైసూర్ ప్యాలెస్ వచ్చేస్తాం అనమాట. ఆ టైంలో మీకు ఊరంతా కూడా ఇంకొకసారి ఈ దీపాలతో వెలుగుతున్నటువంటి మైసూర్ సిటీని మీకు నేను ఈవినింగ్ చూపిస్తాను. ఒకసారి మైసూర్ అంతా ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఈ శక్తిని శక్తి అని, దుర్గా అని కూడా పిలుస్తారు. అయితే ఈ మైసూర్ మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతని కొలుస్తూ, ఆరాధిస్తూ ఈ ఆలయాన్ని పోషిస్తూ ఉన్నారు. ఈ చాముండేశ్వరి దేవాలయం చాముండి కొండపైన కొలువై ఉంది. మైసూర్ యొక్క నిజమైన పేరు మహిషూరు, అంటే మహిషూరుర ప్రదేశము. మైసూర్ ప్యాలెస్ నుంచి 14 కిలోమీటర్లే కాబట్టి చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చు. సిటీని చూస్తూ ఎంజాయ్ చేస్తూ చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ నుంచి మీకు సిటీ బస్సులు, క్యాబ్స్ అన్నీ కూడాను మీకు అవైలబుల్గా ఉంటాయి. ఆటోలు కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇలా చూస్తూ వెళ్తుంటే ఎంత హ్యాపీగా ఉంది చూసారా. లైట్ సెట్టింగ్స్ అన్నీ కూడాను ఎక్కడికక్కడ పెట్టారు. మనల్ని స్వాగతిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడి నుంచి మనకి 8 కిలోమీటర్స్ దూరమే ఉంది. చాముండేశ్వరి welcome arch వచ్చింది. ఇక్కడ నుంచి మనం ఘాట్ రోడ్లో వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి chemundi konda అనమాట. ఈ కొండ ఎక్కుతున్నాం మనం. చాముండేశ్వరి టెంపుల్కి వెళ్ళాలంటే ఇదే రూట్లో వెళ్ళాలి. మెట్ల మార్గం కూడా ఉంది, కాకపోతే 1000 మెట్లు ఎక్కాలన్నమాట. 800వ మెట్టు దగ్గర మనకి నందీశ్వరుడు కూడా దర్శనమిస్తాడు.
ఈ శక్తిని శక్తి అని, దుర్గా అని కూడా పిలుస్తారు. అయితే ఈ మైసూరు మహారాజులు చాలా సంవత్సరాలుగా ఈ దేవతని కొలుస్తూ, ఆరాధిస్తూ ఈ ఆలయాన్ని పోషిస్తూ ఉన్నారు. అయితే చాముండేశ్వరి భర్త పేరు ఏంటో తెలుసా మీకు? శివుడే, కాకపోతే వేరే పేరు కూడా ఉంది. అది నేను మధ్యలో చెప్తాను, వీడియో చూస్తూ ఉండండి. టెంపుల్కి వచ్చేసామండి. చూడండి ఎంత చక్కగా ఉందో గోపురం. చాముండేశ్వరి టెంపుల్ అన్నమాట ఇది. అదిగో ఆ కనిపిస్తున్న రాక్షసుడే మహిషాసురుడు. మహిషాసురుని రూపం ఇక్కడ ఉంది, ఒకసారి చూసుకోండి. చాముండేశ్వరి ఈ మహిషాసురుని ఈ కొండ మీద సంహరించిందని ప్రతీక. సంవత్సరానికి ఒక్కసారైనా సర్వాలంకార భూషితమైనటువంటి చాముండమ్మను చూడడం అదృష్టంగా భావిస్తారు భక్తులు. ఇదిగో ఈ రూట్లో కూడా మనం డైరెక్ట్గా గోపురం వరకు వెళ్ళిపోవచ్చు. చూడండి, ఇదే పెద్ద రోడ్డు అనమాట. ఇలా వెళ్ళిపోవచ్చు. లేదు అంటే పక్కనే ఇంకొక షాపింగ్ రూట్ ఉంది, అలా కూడా వెళ్ళొచ్చు. మనమైతే షాపింగ్ కాంప్లెక్స్ లోపల నుంచి వెళ్దాము. లోపలే షాపింగ్ కాంప్లెక్స్ అనమాట. ఈ లోపల నుండి వెళ్దాం. చూసారా ఎంత బాగుందో? చాలా బాగుంది కదా. సో ఇలా మనం వచ్చేస్తే మనకి టెంపుల్ వచ్చేస్తుంది. షాపింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. కొబ్బరికాయలు అవి, దేవుడికి గాజులు, పూసలు లాంటివి, శారీస్, ఏం కావాలన్నా సరే ఒత్తులు, దీపాలు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ప్లస్ అవి కాకుండా బ్యాగ్స్ అని, తర్వాత ప్లాస్టిక్ వస్తువులని రకరకాలుగా షాపింగ్ చేసుకునే ఏరియా అనమాట ఇది. మనకి హ్యాండ్ బ్యాగ్స్ అని అవని ఇవని అని ఒక్కటి కాదండి, అన్నీ దొరుకుతాయి ఇక్కడ. ఒకసారి మీరు కూడా వచ్చినట్లయితే ట్రై చేయండి. మేము టెంపుల్ లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసి వస్తాము. అంతవరకు మీరు వెయిట్ చేయండి. సో దర్శనం అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా బాగుంది. లోపల సర్వాలంకార భూషితమైనటువంటి చాముండేశ్వరిని చూడండి. నేను ఒక బుక్ నుండి పిక్ తీసుకున్నాను. చాముండేశ్వరి భర్త పేరు ఏంటంటే భీషణ భైరవ, రక్త భైరవ అని కూడా పిలుస్తారు. ఈ శక్తి చండా ముండా అనే రాక్షసుల్ని చంపే ఉద్దేశంతో అవతరించిందని, అందుకే ఆమెకు చాముండా అని పేరు వచ్చింది. లోపలికి కెమెరాస్ అలవ్ లేదు కాబట్టి నేను దర్శనం చేసి వస్తాను. కాసేపట్లో మాట్లాడుకుందాం.
సో చాముండేశ్వరి టెంపుల్కి వచ్చాము, అయిపోయింది దర్శనం అయిపోయింది. ఇప్పుడు పిక్స్ తీసుకున్నాం. ఒకసారి మీరు చూసేయండి అన్ని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్.